యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
తీర్పు దినాన తన ఆత్మను తాను పోగొట్టుకుంటున్నాడు, నష్టంలోకి వెళతాడు. కనుక జ్ఞానం ఏమిటి? దేవుని వాక్యమే జ్ఞానం. దేవునికి విధేయత చూపటం జ్ఞానం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం జ్ఞానానికి మూలమైనటువంటిది. ఈ రాత్రి వాక్యం వింటున్నారు కదా, మీరు జ్ఞానం కలిగి ఉన్నారా?
చాలామంది దినదినానికి మనం మరణానికి ప్రభు రాకడకు దగ్గర పడుతున్నామని మర్చిపోతారు. ఈ దినాల్లో మనం ఎటు చూచినా కూడా కన్స్ట్రక్షన్ ఆఫ్ the churches చూస్తున్నాం. Construction of the churches 100 years minimum ఉండేటట్టుగా మంచి మంచి కాంక్రీట్ స్ట్రాంగ్ బిల్డింగ్స్ వేస్తున్నారు. ఏమిటి అంత నమ్మకమా 100 ఏళ్ల వరకు ప్రభు రాడని? ఒకప్పుడు ఇది లేదు, ఈ విధమైనటువంటిది లేదు. అపోస్తుల కాలంలో కూడుకునే స్థలాలు, ఇంటింటా కూడుకునే వాళ్ళు సువార్త ప్రకటనకి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ కల్చర్ లేదు, ఇప్పుడు ఆ యొక్క స్థితి లేదు, అలా పనిచేసేవాళ్ళు లేరు. ఇప్పుడు it became a religion, మతం చేసేసారు. విశ్వాస ప్రదర్శనగా ఉండాల్సిన క్రైస్తవ్యం మతమైంది. ఉద్యమంగా ఉండాల్సింది రిలీజియన్గా మారింది. ఉద్యమంగా ఉండాల్సిన భక్తి రిలీజియన్గా మారిపోయింది. దీనికి ఒక సిస్టము, ఒక స్ట్రక్చర్ ఏర్పాటు చేసేసారు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఇదే జ్ఞానం. ఎక్కడ చూచిన స్వార్థభరితమైనటువంటి వ్యక్తులు కనిపిస్తున్నారు క్రైస్తవ్యంలో. ఇది జ్ఞానమా? 30 సంఘాలకు ఒకే పాస్టర్. ఇది భౌతిక జ్ఞానం, అది దైవ జ్ఞానం కాదు. దేవుడు చెప్పిన విధానం అది కాదు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, వాక్యాన్ని విడిచి పరిగెత్తుతున్న క్రైస్తవ సమాజం జ్ఞాన శూన్యము కలిగిన స్థితిలో ఉన్నది. హృదయములో సత్యము లేకపోతే జ్ఞాన ప్రత్యక్షత నీకు దొరకదు. యేసుక్రీస్తు లేకపోతే నీ జీవితంలో హెబ్రీ 12:2 ప్రకారం నీవు విశ్వాసమునకు కర్త అయిన యేసు వైపు చూస్తూ నీ పందెములో ఓపికతో పరిగెత్తకపోతే నీవు జ్ఞానవంతుడు కాలేవు. కనుక భయభక్తులు కలిగి ఉండు దేవుని పట్ల, అది జ్ఞానానికి నిన్ను నడిపిస్తుంది. కనుక ఏమి చదువుతున్నామో, ఏమి సంపాదిస్తున్నామో, ఎంత ఉన్నతంగా బ్రతుకుతున్నామో, ఎంత గొప్ప హోదాలో ఉన్నామో, ఇవేమీ దేవుడు చూడడు. నీ హృదయం ఎలా ఉన్నది, నీ ప్రవర్తన ఎలా ఉన్నది, నీ ఆలోచన ఎలా ఉన్నది, నీ బుద్ధి ఎలా ఉన్నది, నీ తీరుతెన్నులు ఎట్లా ఉన్నాయి, నీ క్రమశిక్షణ ఎలా ఉన్నది, నీ అంతరంగం ఎలా ఉన్నది, నీ యొక్క స్థితి ఎలా ఉన్నది, ఇవే చూస్తాడు దేవుడు. కనుక దేవుని యొక్క దృష్టి ఏ విధంగా ఉందో చూచి మసులుకోవటం జ్ఞానం.
కనుక ప్రభు ప్రశంసించినవి చాలా కొద్ది మందిని ప్రశంసించాడు. అన్యజనులలోనైనా ఇంత విశ్వాసము ఉండటం నేను చూడలేదన్నాడు. అమ్మా, నీ విశ్వాసం గొప్పది, అది నిన్ను స్వస్థపరిచింది అన్నాడు. ప్రభు చూచింది ఏంటి భక్తుల్లో? విశ్వాసం. భక్తుల్లో చూచింది ప్రేమ, కనికరం, జాలి, మంచితనం, ఇవి చూచాడు. మనమేం చూస్తాం? సమూయేలు గ్రంథంలో సమూయేలుతో దేవుడు స్వయంగా మాట్లాడుతూ చెప్పిన మాట, మనుషులు పైరూపాన్ని లక్ష్య పెడతారు, దేవుడు హృదయాన్ని లక్ష్య పెడతాడు. విశ్వాసులు పైరూపాన్ని లక్ష్య పెడుతున్నారు, పెట్టకూడదు, హృదయాన్ని లక్ష్య పెట్టాలి. విశ్వాసులు భౌతిక రూపాన్ని లక్ష్య పెట్టడం ప్రారంభిస్తే వాళ్ళు విశ్వాసులు కాదు. హృదయాన్ని లక్ష్య పెట్టాలి. ఎంత నీతిమంతుడు, ఎంత ప్రార్థనాపరుడు, ఎంత సత్యవంతుడు, ఎంత మాటపై నిలబడతాడు, ఎటువంటి సాక్రిఫైస్ చేసే వ్యక్తిగా ఉన్నాడు, ఎట్లాంటి విధేయత కనపరుస్తాడు ఇతడు, వాటి మీద ఆధారపడినటువంటి ఆలోచన కలిగిన వాళ్ళే నిజమైన విశ్వాసులు. అలా ఉండటం అసాధ్యం కాదు, కష్టతరం. కనుక నీ ఆంతర్యమున జ్ఞానము దయచేయము, ఆంతర్యంలో నాకు జ్ఞానము దయచేయదుము. సోదరుడా, సోదరి, ఈ రాత్రి వాక్యం వింటున్నావు కదా, నీవు కోరుకోవాలి దేవుని మందిరముగా నీ హృదయాన్ని మలుచు. దేవుని ఆత్మకు నీ హృదయం నివాస స్థానమని తెలుసుకో. మొదటగా నీ హృదయంలో పాపాన్ని ఏలనీయద్దు. నువ్వు మరలా తిరిగి దాస్యమనే కాడి కింద దయచేసి చిక్కుకోవద్దు. దాస్యమనే కాడి కింద చిక్కుకుంటున్నాం చాలామంది. మనం ధర్మశాస్త్రం నుండి విడుదల పొందిన వారం. విశ్వాసులు అంటే ధర్మశాస్త్రానికి లోబడిన వాళ్ళం కాదు, కృపచేత రక్షించబడిన మనం మరలా తిరిగి ధర్మశాస్త్రం కింద ఎలాగూ చిక్కుకుంటాం? కనుక ధర్మశాస్త్రం నుండి విడుదల పొందాం, ఇక మనం ధర్మశాస్త్రానికి చిక్కుకోవాల్సిన పని లేదు. ధర్మశాస్త్రమును కాడి కింద నుంచి దేవుడు మనల్ని తప్పించాడు. కనుక మరలా తిరిగి ఆ ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి వాటి కొరకు పరిగెత్తవద్దు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, అన్యజనుల వలె ఆలోచించద్దు, దేవుని పిల్లల వలె ఆలోచిద్దాం. కొండ మీద ప్రసంగంలో ప్రభువారు చెప్పిన మాట, ఏమి తిందుమా, ఏమి త్రాగుదామని ఆలోచన చేయవద్దు, ఏమి ధరించుకుందామని ఆలోచించద్దు. ఏమి తిందాం, ఏమి త్రాగుదాం, ఏమి ధరించుకుందాం, ఎక్కడ నివాసం ఉందాం, ఇవన్నీ కూడా ఆయనకు తెలుసు. ఇవన్నీ మీకు అవసరమని ఆయనకు ముందే తెలుసు. Your life is secured, insured. మీ జీవితం భద్రపరచబడిందండి, మీరేం భయపడద్దు.
నీకు సంభవించేది ఏదైనా ఆయన చిత్తము లేకుండా సంభవించదు. కనుక ఇది జ్ఞానం. నీ జీవితంలో ఒక విషాదం వచ్చిందంటే నువ్వు గ్రహించాలి, ఇదిగో ఈ విషాదం వెనక దేవుని హస్తం ఉన్నది, దేవుని ప్రణాళిక ఉన్నది, దేవుని ఆలోచన ఉన్నది, దేవుడు మూవ్ అవుతున్నాడు. గమనించాలి. నీవు ఆశించిన పరిస్థితులు, నువ్వు ఊహించిన పరిస్థితులు, నీకు వ్యతిరేకమైన పరిస్థితులు నీ కనుల ముందుకు వస్తున్నప్పుడు, ఓ దేవుడు దీన్ని నా కోసం ప్లాన్ చేశాడు.